Guntur పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యురాలు galla madhavi ప్రతిరోజు వరుసగా డివిజన్ పర్యటనతో దూకుడు ప్రదర్శిస్తున్నారు. తాజాగా 18వ డివిజన్లోని పలు ప్రాంతాల్లో పర్యటించిన galla madhavi పారిశుద్ధ్యంపై దృష్టి పెట్టారు. దీనిలో భాగంగా 18వ డివిజన్లోని పలు ప్రాంతాల్లో డ్రైనేజ్ సమస్యలను పరిష్కరించాలని ఆదేశించిన గంటల్లోనే అధికారులు చకచక పరిష్కరించారు. గురువారం కూడా మరలా 18వ డివిజన్లోని మిగిలిన ప్రాంతాలైన రామనామ క్షేత్రం, ఏడుగొందల వీధి, మొహిద్దీన్ పాలెం, శ్రీనివాస్పేట 5, 6 లైన్లలో ఎమ్మెల్యే విస్తృతంగా పర్యటించారు. ఈ సందర్భంగా స్థానిక సమస్యలను ప్రజలు galla madhavi దృష్టికి తీసుకుని రాగా ఆ ప్రాంతాలలో galla madhavi పరిశీలించి వాటిని పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఏడుగుందుల వీధి, మొహిద్దీన్ పాలెం, శ్రీనివాస్పేటలోని డ్రైనేజ్ మరియు మ్యాన్ హోల్స్ సమస్యలు galla madhavi దృష్టికి వచ్చాయి. ప్రతి చోట డ్రైనేజ్ సమస్యలు అధికంగా ఉన్నాయని అధికారులు వెంటనే ప్రతి చోట డ్రైనేజ్ సమస్యలు లేకుండా చూడాలని, అదేవిధంగా మొహిద్దీన్ పాలెం మహిళలు తమకు మంచినీటి సమస్య ఉందని 2 రోజులకు ఒకసారి మాత్రమే నీటిని వదులుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నగర నడిబొడ్డున ఉన్న ఈ ప్రాంతాల్లో కూడా మంచినీటి సమస్య ఏమిటి అని galla madhavi విస్మయం వ్యక్తం చేశారు. సంబంధిత అధికారులను వెంటనే మంచినీటి సమస్యను పరిష్కరించాలని ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే galla madhavi వెంట స్థానిక అధికారులు మరియు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నేతలు ఉన్నారు.